Welcome to TJ news channel.
Peddapalli విద్యాధికారి పైన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని రామగిరి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మోలుమూరి శ్రీనివాస్ తెలిపారు. రామగిరి మండలంలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు తమ ఇష్టారాజ్యంగా రేట్లు పెట్టుకుని పాఠ్యపుస్తకాలు, షూస్, యూనిఫామ్, పెన్నులు, పెన్సిళ్లు కూడా అమ్ముతున్నారు. ఇట్టి పాఠశాలను జిల్లా విద్యాశాఖ అధికారి మరియు మండల ఇన్ఛార్జి ఎంఈఓ పట్టించుకునే దాఖలాలు లేవు. మామూలుకే పరిమితమైన విద్యాశాఖను మార్చినటువంటి ఘనత పెద్దపల్లి జిల్లా విద్యాధికారికే దక్కింది. ఈ కార్యక్రమంలో రామగిరి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మోలుమూరి శ్రీనివాస్, టౌన్ అధ్యక్షులు తీగల శ్రీధర్, మేరుగు శ్రీకాంత్, దొంతుల సురేష్, కందుల రమేష్, పిట్టల అరుణ్ పాల్గొన్నారు.
ఈరోజు రామగిరి మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్దపల్లి జిల్లా టీఓ మరియు రామగిరి మండల ఎంఈఓ మీద సోమవారం జరిగే ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని, మరి రామగిరి మండలంలో ఉన్న ప్రైవేటు పాఠశాలలు వివిధ రకాలుగా పిల్లల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నా కూడా విద్యాధికారిని ఒక్కసారి కూడా ఈ స్కూళ్ళ పర్యవేక్షణ చేయకపోవడం, మరి స్కూళ్ళల్లో పిల్లలకు కనీస సౌకర్యాలు లేవు, మరి చూస్తే గ్రౌండ్ కూడా లేని పరిస్థితి ఉన్నది. మరి వాళ్లకు అనేక సౌకర్యాలు అసౌకర్యాలు ఉన్నా కూడా ఫీజులు మాత్రం హైదరాబాద్లో చదివించిన కార్పొరేట్ స్థాయిలో ఫీజులు తీసుకుంటున్నారు. మరి ఫ్యాకల్టీ కూడా కరెక్ట్ లేదు. మరి ఏదైతే టీచర్లు ఉద్యోగ
Welcome to TJ news channel.